గోకవరం పంచాయతీ జాతీయ స్థాయిలో కోటి రూపాయల నజరానాకు ఎంపిక కావడంతో ప్రత్యేక సమావేశం నిర్వహించి విధి విధానాలను ప్రకటించారు. మహిళా స్నేహపూర్వక పంచాయతీగా ఎంపికైన గోకవరం పంచాయతీని పరిశీలించేందుకు National Institute of Rural Development ప్రతినిధులు 53 సూచికలకు సమీక్షించనున్నట్లు తెలిపారు. మహిళా శక్తి, విద్య, వైద్య, ఆరోగ్య సేవలు, పారిశుద్ధ్యం, బాలికల సంరక్షణపై సమగ్ర వివరాలు సేకరించి ప్రతి 3 నెలలకు ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుందని పేర్కొన్నారు. ఈ సమావేశంలో సర్పంచ్ కుమరం శ్రావణి బుజ్జి, డిప్యూటీ ఎంపీడీఓ భీమేశ్వరి, ఎన్డీఓ ప్రతినిధి బత్తిన రామకృష్ణ, డ్వాక్రా మహిళలు, వైద్య ఆరోగ్య మరియు సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
చేయబడినటువంటి ఏకైక పంచాయతీ ఇది. ఈ పంచాయతీకి సంబంధించినటువంటి ప్రతి క్వార్టర్కి కూడాను మనం పంచాయతీ అడ్వాన్స్మెంట్ ఇండెక్స్ 2.0 వెర్షన్లో డేటాని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. దాంట్లో 53 డేటా పాయింట్స్ ఉంటాయి. ఈ పాయింట్స్ అన్నీ కూడాను హెల్త్కి సంబంధించి, ఎడ్యుకేషన్కి సంబంధించి, లైవ్లీహుడ్కి సంబంధించి, సెక్యూరిటీ అండ్ సేఫ్టీకి సంబంధించి, అట్లాగే హెల్త్కి సంబంధించి, అలాగా ఈ అంశాలన్నింటి మీద కూడా ఆ డేటా పాయింట్స్ అన్నీ కూడా ఉంటాయి. ఈ డేటా పాయింట్స్కి సంబంధించి ఏప్రిల్, మే, జూన్కి సంబంధించి ఈ గోకవరం పంచాయతీ 53 డేటా పాయింట్స్కి డేటాని కలెక్ట్ చేసి మినిస్ట్రీ ఆఫ్ పంచాయతీరాజ్కు POA version 2 ద్వారా పంపించారు. ఆ డేటా ఎంతవరకు కరెక్ట్ అన్న అంశాన్ని చూసి రమ్మని నన్ను ఇక్కడికి పంపించారు. ఆ ఫీల్డ్ డేటా వెరిఫికేషన్ చేసి రమ్మని. ఆల్మోస్ట్ 95% వీరు పంపించిన డేటా మొత్తం అంతా కూడాను టాలీ అయ్యింది. ఒక 5% అటు ఇటుగా ఉన్నది. ఆ 5% కూడా నేను కరెక్ట్ డేటాని తీసుకొని దీన్ని MOPRలో వాళ్ళకి నేను పంపిస్తాను. పంపించిన తర్వాత వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు దాని మీద.
మరిన్ని డీటెయిల్స్.